సింహరాశి వారికి జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు చాలా సున్నితమైన రోజు. ముఖ్యంగా ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు ముప్పును కలిగించవచ్చు. ఉద్యోగస్తులకు హఠాత్ మార్పులు, గ్రూప్ నుండి ఒత్తిడులు ఉండవచ్చు. ఏ పనినైనా నిదానంగా, పూర్తిగా అర్థం చేసుకొని చేయాలి. వ్యాపారాల్లో అనుకున్న లాభాలు రాకపోవచ్చు. కొత్త ఒప్పందాల్లో ఖచ్చితంగా లీగల్ దృష్టితో ముందుకెళ్ళాలి. నమ్మిన వారి నుంచి మోసానికి అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా గుండె సంబంధిత సమస్యలు లేదా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పూర్వ వైద్య సూచనలతో ఉండండి. తినే తిండి విషయాల్లో నిర్లక్ష్యం వద్దు. కుటుంబంలో అభిప్రాయ భేదాలు, ముఖ్యంగా అత్తమామలతో సంబంధాలపై మానసిక ఒత్తిడి కనిపించవచ్చు. ప్రేమలో ఉన్నవారు ఈరోజు తక్కువ మాట్లాడటం మంచిది. వీరికి శుభ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు బాగుంటుంది. లక్కీ కలర్ నారింజ, లక్కీ నంబర్ వన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.